హాయ్ హలో నమస్తే, నేను మీ కళ్యాణ్. ప్రస్తుతం మనం ఒరిస్సా రాష్ట్రంలో పర్లకిమిడికి అతి సమీపంలో ఉన్న gandahati waterfalls వద్ద మనం ఉన్నాం. ఈ gandahati waterfalls ను ఒరిస్సా ప్రభుత్వం చాలా అభివృద్ధి చేసింది. సందర్శకులు కూడా పెరిగి ఉన్నారు ఈ వాటర్ ఫాల్స్ వద్ద. ఇక్కడ వాతావరణం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు కదా? అవును, ప్రకృతి రమణీయతకు అద్దం పట్టినట్టుంది ఈ జలకళ. ఇది ఓ అద్భుతమైన జలపాతం, ప్రకృతి ప్రసాదించిన జల సవ్వడి. ఒడిశా గజపతి జిల్లాలోని గండహతి జలపాతం ఇది. ఆంధ్రాలోని శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణానికి ఆంధ్రాలోని శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణ ప్రాంతానికి సమీపంలో మహేంద్రతనయ నదిపై ఉన్న ఒక అందమైన ప్రదేశం. ఇది ప్రకృతి సౌందర్యానికి ప్రసిద్ధి చెందిన జలపాతం. ఈ జలపాతం భూతల స్వర్గాన్ని తలపిస్తోంది. ఎత్తైన కనుమల్లో నుంచి జాలువారుతున్న పాలనురగల్లాంటి జలధారకు తోడు యువత కేరింతలతో ఆ ప్రాంతం మారుమోగుతోంది. గతంలో కేవలం కార్తీక మాసంలో వనభోజనాలకే పరిమితమైన ఈ గండహతి జలపాతం ఇప్పుడు ఒడిశా, ఆంధ్ర పర్యాటకులకు వారాంతంలో సరికొత్త అనుభూతిని పంచుతోంది. గండహతి జలపాతానికి వెళ్లే రోడ్డు మార్గం దట్టమైన అడవితో కప్పబడి చిన్న గ్రామాలను దాటుతూ సమీప రైల్వే స్టేషన్లు ఉన్నాయి. పలాస నుండి నలభై నాలుగు కిలోమీటర్లు, పర్లాకిమిడి నుండి ముప్పై కిలోమీటర్లు, బరహంపూర్ నుండి నూట యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ జలపాతం.
నిజంగా చెప్పాలంటే ఇలాంటి సీనరీ నేనైతే ఇప్పుడు చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఈ వాటర్ ఫాల్స్ అనేవి చూడడానికి ఎంత అద్భుతంగా మనసుకి హత్తుకునేటట్టు ఒక చక్కని ఒక డిఫరెంట్ ఫీల్ ఇస్తున్నాయి వాటర్ ఫాల్స్. నెక్స్ట్ మనం ఒకసారి మీరు వచ్చి విజిట్ చేసినప్పుడు కానీ, లేదంటే మీ ఫ్యామిలీ అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, వచ్చి విజిట్ చేస్తే మీకు కూడా ఒక డిఫరెంట్ ఫీల్ వస్తుంది. మహాప్రస్థానం నుంచి ఇది నేను ఇవ్వడం కాదు, కానీ మీరే వచ్చి చూస్తే మీకు ఇంకా డిఫరెంట్ ఫీల్ వస్తుంది.
మహేంద్రగిరిలో ఉన్న ఈస్టర్న్ ఘాట్స్లో ఉన్న మహేంద్రగిరిలో ఉన్న ఈ గండహతి వాటర్ ఫాల్ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మాది యాక్చువల్గా ఆంధ్ర శ్రీకాకుళం జిల్లా పలాస. కానీ ప్రతి మ్యాక్సిమం సండే కానీ ఈ సీజనల్గా ఈ పిక్నిక్ సీజన్లో ఎక్కువగా ఈ వాటర్ ఫాల్ రావడానికి ప్రయారిటీ ఇస్తాం. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటది, చాలా ఆహ్లాదకరంగా ఉంటది, చాలా అందంగా ఉంటుంది. ఈస్టర్న్ ఘాట్స్ లో ఉన్న మహేంద్రగిరిలో ఉంది ఇది. మా పిల్లలు ఎక్కువగా ఇక్కడికే ప్రయారిటీ ఇస్తారు, తీసుకెళ్ళాడి అని చెప్పేసి. సో చాలా ఎంజాయ్ చేస్తామండి ఈ వాటర్ ఫాల్ లో.
ప్రవేశ ద్వారం నుండి జలపాతానికి దారితీసే మెట్ల వరకు ఒక చెక్క కంచె ఉంది. సందర్శకుల వినోదం కోసం ఒక చిన్న తోట, ఆట స్థలం ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. జలపాతం కింద నది నిస్సారంగా ఉంటుంది. సందర్శకులు నీటిలో ఎంచక్కా నడవచ్చు. భారీ రాళ్లు మరొక అద్భుతాన్ని ఆవిష్కరిస్తాయి. అందుకే ఇక్కడికొచ్చిన యువత ఫోటోలు తీసుకుంటూ తెగ ఎంజాయ్ చేస్తుంటారు. ఆ మధుర క్షణాలను వారి వారి మొబైల్ ఫోన్స్ కెమెరాల్లో బంధిస్తూ ఉంటారు.
ఇరవై ఇరవై ఒకటి రెండు సార్లు వచ్చి ఉంటాం. ఆ, ఈ వాటర్ ఫాల్స్ అనేవి ఈ సీజన్ లోనే ఎక్కువ వాటర్ ఫాల్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే కొన్ని డేస్ పోయినాక ఏమవుతుంది, వాటర్ ఫుల్ తగ్గిపోద్ది. అప్పుడు మనకి అటుకి ఇటుకి తిరగడానికి అన్నిటికీ బాగుంటుంది. కొంచెం డేంజరస్ అనేది జాగ్రత్తగా ఉండాలి. రోడ్స్ అనేవి ఇంతకు ముందు కొంచెం గుంతలుగా ఇలా ఉండేవి, ఇప్పుడు రోడ్స్ అనేవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ అప్పటికి ఇప్పటికి ఆ సర్వీస్ చార్జ్ అలానే ఉంది. ఆ ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు బైక్స్ కి, వెహికల్స్ కి ఫిఫ్టీ రూపీస్ ఈ విధంగా తీసుకుంటారు అక్కడ.
వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది. అంటే పెద్దగా నడక్కర్లేదు, రోడ్డుకి చాలా దగ్గరగా ఉంది. సో హ్యాపీగా పిల్లలతో రావచ్చు. మరి ఇక్కడ లోతు కూడా పెద్దగా లేదు. సో హ్యాపీగా పిల్లలతో అందరం కలిసి స్విమ్ చేసాము, చక్కగా అనిపించింది.
మరింకెందుకు ఆలస్యం, మీరు కూడా ఓ లుక్కేయండి. మంచి వీకెండ్ చూసుకుని గండహతి జలపాతాన్ని చుట్టేయండి. వర్షాకాలంలోనే వెళ్లి ఎంజాయ్ చేసి రండి. మరెన్నో ప్రకృతి రమణీయ అద్భుత జలపాతాలను చూడాలనుకుంటున్నారా? అయితే మీ మా మహాప్రస్థానం టీవీని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూశారు కదండి గండహతి వాటర్ ఫాల్స్ యొక్క కథనం. మరిన్ని కథనాలతో మళ్ళీ కలుద్దాం మన మహాప్రస్థానం టీవీలో. నమస్కారం.
Hi all, please subscribe and share to Mahapress. Thank you.